హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి హెయిర్ కేర్ వీడియోస్ అయితే చాలా ఇష్టం అండి నా ఛానల్లో. సో ఇక్కడ నేనైతే ఈరోజు ఇంకొక మంచి వీడియో నా హెయిర్కి సంబంధించింది అయితే చూపిస్తానండి. ఇక్కడ ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా చేసుకోవచ్చండి. కొన్నిసార్లు హెయిర్ గ్రోత్ సడన్గా ఆగిపోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు ఎప్పుడైనా ఆలోచించారా? స్ప్లిట్ ఎండ్స్ అండి. స్ప్లిట్ ఎండ్స్ ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతాయో మనం ఎలాంటి కేర్ యూజ్ చేస్తున్నా, ఎంత మంచి ప్యాక్స్ యూజ్ చేస్తున్నా హెయిర్కి స్ప్లిట్ ఎండ్స్ స్టార్ట్ అయిపోయిందంటే గ్రోత్ అనేది ఆగిపోతుంది. దట్టు ఇంకా ఎక్సెస్గా హెయిర్ ఫాల్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనం గమనించకపోతే హెయిర్ అనేది కొత్త హెయిర్ రాకపోయినా ఉన్న హెయిర్ అనేది చాలా లాస్ అయిపోతూ ఉంటాము. లాంగ్ హెయిర్ అవ్వచ్చు, షార్ట్ హెయిర్ అవ్వచ్చు అండి. స్ప్లిట్ ఎండ్స్ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఈజీగా స్టార్టింగ్లోనే ఇంట్లో ఈజీగా రిమూవ్ చేసేసుకున్నారంటే మీకు ఈ ప్రాబ్లం ఉండదు. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుందండి, కంటిన్యూ అవుతుంది. సో దానికోసం మనం స్పెషల్గా అది స్ప్రెడ్ అయిపోయి హెయిర్ అంతా అయిపోయినాక ఆ పార్లర్కి వెళ్ళి ఖర్చు చేయాలి అంటే అందరికి వీలవ్వదు కదా. సో మీ హెయిర్ లెంత్ని బట్టి మీ కన్వీనియంట్ని బట్టి ఓన్గా అయినా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు నా హెయిర్కి నేను ఎలా చేస్తానో మీకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇక్కడ నేనైతే ముందు రోజే హెడ్ బాత్ చేశాను కాబట్టి కొంచెం వెట్ చేసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా హెయిర్ కట్ చేసినా అలాగే హెయిర్ అనేది ఇలా స్ప్లిట్ ఎండ్స్ రిమూవ్ చేస్తున్నా మరీ డ్రైగా ఉంటే వర్కౌట్ అవ్వదండి. సో హెయిర్ కట్ అనేది రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలండి. మన హెయిర్ లెంత్ అనేది కార్నర్లో కొంచెం కట్ చేస్తూ ఉన్నాం అనుకోండి రెగ్యులర్గా, మీకు హెయిర్ ఫాల్ అనేది ఈజీగా తగ్గుతుంది. అలాగే వదిలేసామంటే ఎక్కువ ట్యాంగిల్ అయిపోయి ఆ కారణంతో కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మంత్లీ కాకపోయినా అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారి అనేది ఖచ్చితంగా హెయిర్ కార్నర్స్ అయితే కట్ చేస్తాను. మనం ఇప్పుడు చెట్లు కొన్నిసార్లు కట్ చేసినప్పుడు మళ్ళీ ఎంత మంచిగా ఎగురొచ్చి చెట్టు అనేది గుబురుగా స్టార్ట్ అవుతుందో మన హెయిర్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. సో మనం అప్పుడప్పుడు హెయిర్ ఇలా కార్నర్స్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. నేనైతే రెగ్యులర్గా ఇలాగే చేస్తానండి. ఇలా ఈ ప్రాసెస్లో కట్ చేసినప్పుడు నా హెయిర్ జడ వేసినా కూడా నాకు పెద్దగా అన్ఈవెన్గా ఏం అనిపించదు. త్రీ అల్లినా కూడా ఈవెన్గా వస్తుందండి. నేను కట్ చేయాలనుకున్న లెంత్ ఎప్పుడైనా ఫస్ట్ నేను ఇలా హాఫ్ కట్ చేసుకుంటాను. రెండు వైపులకు ఒక సైడ్ మనం స్ప్రే చేసి కట్ చేసిన తర్వాత రెండో వైపు కూడా లోపల వరకు ఇలా వాటర్ అనేది వెట్ చేసుకోవాలండి. హెయిర్తో ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో చూడండి. సో ఇలా ఈజీగా తడిచిపోతుంది మనకి హెయిర్ అనేది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కోమ్ చేసుకొని ఇంకో వైపు ఏదైతే అన్ఈవెన్గా ఉంటుందో అది కూడా కట్ చేసామనుకోండి, ఈజీగా ఇంట్లోనే మీ స్ట్రేట్ కట్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ సింపుల్గా. దీనికి ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇంకొంచెం అన్ఈవెన్గా ఉంది అనుకున్నప్పుడు జడ వేసుకొని చూస్తే ఎక్కడైనా లిటిల్ బిట్ తేడా ఉంటే అది కట్ చేసుకుంటే సరిపోతుంది.
సో నేనైతే అలాగే చేస్తాను. ఇంక ఇప్పుడు మనం ఎప్పుడైతే స్ప్లిట్ ఎండ్స్ అనేవి రిమూవ్ చేయాలో అప్పుడైతే ఖచ్చితంగా లెంత్ అనేది కొంచెం అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కావాల్సిన లెంత్ అంతా ఒకేసారి తీసేయద్దు, ఎందుకంటే స్ప్లిట్ ఎండ్స్ రిమూవ్ చేసిన తర్వాత హెయిర్ లెంత్ అనేది అన్ఈవెన్ అయిపోతుంది. మళ్ళీ మనం కొంచెం ఒకవేళ కట్ చేయాల్సి వచ్చిందనుకోండి, మన లెంత్ అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ కొంచెమే కట్ చేసుకోవాలి హెయిర్ అనేది. సో మీకు గనక స్ప్లిట్ ఎండ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇంత సన్నగా పార్టీషన్స్ అనేవి తీసుకొని ట్విస్ట్ చేసుకోవాలి హెయిర్ని. మనం ఎంత బాగా ట్విస్ట్ చేస్తే అంత బాగా స్ప్లిట్ ఎండ్స్ అనేవి బయటికి ఇలా ఓపెన్ అయ్యి ఉంటాయండి. వాటిని మనం ఈజీగా ఒక సీజర్తోని ఇలా లైట్గా కట్ చేసుకోవాలి కన్వీనియంట్ని బట్టి. ఇంకొకటి, కట్ చేసేటప్పుడు అంతే టైట్గా పట్టుకొని కట్ చేయొద్దండి, కొంచెం కొంచెం లూజ్ చేస్తా కట్ చేసామనుకోండి, లోపల ఎక్కడైనా ట్విస్ట్ అయిపోయిన హెయిర్ ఉన్నా కూడా అది మళ్ళీ బయటకు వచ్చేస్తుంది, మనకు అనేది ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అంతా. సో హెయిర్ మొత్తం ఇదే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయాలండి. మీకు కనుక ఒకవేళ స్ప్లిట్ ఎండ్స్ హెయిర్ లెంత్ మొత్తానికి ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు బ్యాక్ సైడ్ సరిగా కనిపించకపోతే వేరే వాళ్ళ హెల్ప్ అట్లా తీసుకోవాల్సి వస్తుంది, లేదు అంటే పార్లర్కి వెళ్ళాల్సి వస్తుంది. బట్ నాకైతే ఓన్లీ కార్నర్స్లోనే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ చివరికి నాకైతే ఈజీనే అవుతుందండి. నాకు హెయిర్ లెంత్ అంతా ఉండదు స్ప్లిట్ ఎండ్స్ అనేవి. నేను ఎందుకంటే మధ్యలో మధ్యలో ఇలా గమనించినప్పుడల్లా నేను రిమూవ్ చేసుకుంటానండి టైం ఉన్నప్పుడల్లా. సో చూడండి, నేను హెయిర్ని కూడా మన కన్వీనియంట్ పట్టి మనమైతే అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రిమూవ్ చేసుకోవాలండి. ఇలా ఓవరాల్ హెయిర్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఇలా ఫ్లాట్గా దువ్వి ఇంకేదైనా మధ్యలో మిస్ చేసిన హెయిర్ ఉంటే కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకొని చేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.